Hi everyone, welcome back to our YouTube channel Kishvith Creations. ఈరోజు వీడియో వచ్చేసి దివాళీకి స్పెషల్గా చేసుకునే శనగపిండి లడ్డు అండి. ఈ వీడియోలో చూపించిన కొలతలతో చేస్తే చాలా టేస్టీగా, చాలా తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇంత జ్యూసీ జ్యూసీగా ఈ లడ్డూని మనం చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. అందుకోసం నేను ఇక్కడ ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. మనం ఈ తీసుకున్నటువంటి శనగపిండిని జల్లించుకోవాలండి. ఈ జల్లించుకోవడం వల్ల ఈ శనగపిండి అనేది మనం చేసేటప్పుడు ఉండలు ఉండలుగా రాకుండా మనకి ఆ లడ్డు చేయడానికి పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉండాలి. అందుకోసం మనం ఇక్కడ జల్లించుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి ఈ జల్లించుకున్నటువంటి ఈ శనగపిండి అనేది ఇలా స్మూతీగా సాఫ్ట్గా ఎలాంటి ఉండలు లేకుండా ఉండాలి. ఇలా మనం జల్లించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఇక్కడ ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత మనం తీసుకున్నటువంటి ఒక కప్పు శనగపిండికి నెయ్యి నూనె కలిపి ఒక పావు కప్పు తీసుకోవాలండి. నేను ఇక్కడ రెండు కలిపి ఒక పావు కప్పు తీసుకున్నాను. ఆ ఆయిల్ నెయ్యి అనేది వేడెక్కిన తర్వాత మనం జల్లించి పెట్టుకున్నటువంటి ఈ శనగపిండిని ఇందులో వేసి మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఆయిల్లో మనం వేసినటువంటి నెయ్యిలో ఈ శనగపిండి అంతా మనకు బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుతూ ఉండాలి. మనం మొదట ఇది వేసినప్పుడు ఇలా ఉండలు ఉండలుగా ఉంటుంది. తర్వాత మనం ఇలా కలుపుతూ కలుపుతూ ఉండగా ఈ ఆయిల్ నెయ్యి అనేది ఈ శనగపిండిలో బాగా కలిసి ఈ శనగపిండి అనేది చాలా స్మూత్గా తయారవుతుందండి. అంతవరకు మనం స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వీడియోలో చూస్తున్న విధంగా మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. చూస్తున్నారు కదా, మనకు ఈ శనగపిండి అనేది ఈ ఆయిల్ని కానీ నెయ్యిని కానీ ఇలా అబ్జర్వ్ చేసుకొని ఆ పిండి చాలా లూజ్గా చాలా స్మూత్గా మంచిగా తయారవుతుంది. మనం తీసుకున్నటువంటి ఈ శనగపిండి అనేది మనం ఇందులో బాగా వేయించుకోవాలి. ఆ పిండికి ఉండేటువంటి ఈ పచ్చి వాసన పోయేంత వరకు కూడా మనం ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇలా కలుపుతూనే ఉండాలి. ఈ పిండి వేగిందా లేదా అని మనకు ఎలా తెలుస్తుంది అని అంటే, మనకు అప్పుడే ఈ అందులో ఉండేటువంటి పచ్చి వాసన పోయి చాలా కమ్మటి స్మెల్ వస్తుందండి. అంతవరకు మనం ఇలాగే వేయించుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా నాకు మొత్తం ఒక 6-7 మినిట్స్ పడుతుందండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం శనగపిండిలోంచి ఆయిల్ నెయ్యి అనేది ఇలా బయటికి వచ్చేస్తుంది. ఈ పిండి అనేది ఇలా స్మూత్గా మంచిగా తయారవుతుంది. ఇలా అయిన తర్వాత మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్టు, ఈ పిండి అనేది మనకు కరెక్ట్గా వేగినట్టు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులో మనం కలుపుకోవడానికి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను జీడిపప్పు, కొన్ని పంప్కిన్ సీడ్స్ వేసి కొంచెం పలుకులు పలుకులుగా దంచి పెట్టుకుంటున్నాను. తర్వాత ఇక్కడ నేను తీసుకున్నటువంటి ఒక కప్పు శనగపిండికి ఒక హాఫ్ కప్పు షుగర్ తీసుకొని ఇక్కడ నేను మిక్సీ పట్టి పెట్టుకున్నాను.
చూస్తున్నారు కదా, ఇలా మనం పలుకులుగా దంచి పెట్టుకోవాలి. మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇందులోకి మనం దంచి పెట్టుకున్నటువంటి ఈ డ్రై ఫ్రూట్స్ని వేసి కలుపుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఈ షుగర్ పౌడర్ని కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. ఇది మనం ఈ శనగపిండికి వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి ఎక్కువసేపు చల్లారనించొద్దు. మనం ఈ షుగర్ పౌడర్ వేసి వెంటనే ఇలా కలుపుతూ ఉండాలి. ఈ షుగర్ పౌడర్ వేసిన తర్వాత కూడా ఇది మనకు ఉండలు ఉండలుగా కనిపిస్తుంది. అంటే పిండి అనేది చాలా గట్టిగా అయినట్టు ఉండలుగా అలా కనిపిస్తుంది. కానీ మనం అలా అని మళ్ళీ మనం స్టవ్ మీద పెట్టి దాన్ని ఇలా లూజ్గా అయ్యేటట్టు చేయొద్దు. ఇలా మనం కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే ఈ పిండిలో ఆ వేడి ఉంటుంది కదా, ఆ వేడి లోపలే మనం వేసినటువంటి షుగర్ పౌడర్ అంతా కలిసి స్లోగా అంతా కలుస్తూ ఉంటుంది. అదంతా కరిగిపోయి మనకు ఈ పిండి అనేది చాలా మెత్తగా తయారవుతుంది. ఒక 2-3 మినిట్స్ మనం ఇలా కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకు ఈ నెయ్యి, శనగపిండి, ఈ షుగర్ పౌడర్ అంతా బాగా మిక్సీ అయ్యి మనకు చాలా టేస్టీగా వస్తుంది. ఈ శనగపిండి ఉండలు ఉండలుగా లేకుండా ఈ షుగర్ పౌడర్ అంతా బాగా మిక్స్ అయ్యేట్టుగా కలుపుకోవాలి. మన చేయితో కలిపేంత గోరువెచ్చగా అయిన తర్వాత మనం ఇలా చేయితో బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ ఇలా మనం పిండి అంతా చేయితో ఇలా నలుపుతూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలిపి మనం ఒక 5 మినిట్స్ దాకా మనం పక్కన కూడా పెట్టుకోవచ్చు కావాలంటే. ఇంకా చాలా బాగా అబ్జర్వ్ అవుతుంది ఆ షుగర్ పౌడర్ అనేది. అప్పుడే మనకు లడ్డు అనేది చాలా టేస్టీగా వస్తుంది. లేదంటే మీరు ఇలా కలిపి పెట్టుకున్నటువంటి ఈ పిండిని మనం లడ్డులాగా తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఒక 2-3 మినిట్స్ పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా మనం లడ్డు చుట్టేసుకోవడమే అండి. చాలా ఈజీ. ఒక్క 10 మినిట్స్లో ఈ శనగపిండి లడ్డు అనేది మనం తయారు చేసి పెట్టవచ్చండి. చూస్తున్నారు కదా, ఈ లడ్డు చూస్తేనే మనకు తెలిసిపోతుంది, అంత జ్యూసీ జ్యూసీగా, చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా మనం అప్పటికప్పుడు చేసి పెట్టొచ్చు. పండగ రోజు కానీ ఇంట్లో పిల్లలు అడిగినప్పుడు కానీ చాలా ఈజీగా ఎంతో స్మూత్గా వస్తుంది ఈ బేసన్ లడ్డు అనేది. చూస్తున్నారు కదా, మనకి ఈ లడ్డు చూస్తేనే అర్థమవుతుంది ఎంత టేస్టీగా ఉందో. ఇలా మనం ఒకదాని తర్వాత ఒకటి అన్నీ చేసి పెట్టుకోవచ్చు. తర్వాత మనం దంచి పెట్టుకున్నటువంటి మనకు కావాల్సినటువంటి డ్రై ఫ్రూట్స్తో పైన గార్నిష్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ శనగపిండి లడ్డూను అప్పటికప్పుడు కేవలం 10 నిమిషాల్లో ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.